ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అన్నిటినీ కూడా నిజంగానే కంటికి నిండా
పైన కాదు, కింద పైన కాదు.
ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుగుతున్నాయి. మనం చెప్పుకోవాలనుకుంటే ఈ DJR TRUST దీనికి ముఖ్య the one and only person Mister మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వారి సతీమణి దామచర్ల నాగ సత్యలత గారు ఎన్నో కా- ఒంగోలులో జరిగేటట్లు చూస్తున్నారు. అట్లనే వారి పిల్లలు అనీషా లక్ష్మి, తనూజ, వీళ్ళ నలుగురు అనేక రకమైన కార్యక్రమాలు మనకు అందించారు. ఇంతవరకు సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. అట్లానే వైద్య శిబిరం, ఫ్రీ I checkups కానీ, బ్లడ్ డొనేషన్లు కానీ, ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మనకు అందిస్తున్నందుకు మనం ఎంతో ఆనందించవచ్చు. వారు ఎల్లప్పుడూ మనందరి కోసం ఆలోచిస్తుంటారు కనుక వారి ఉండి మనం కూడా వాళ్ళకి వాళ్ళు పెట్టే కార్యక్రమాలన్నింటిలో పాల్గొంచుకొని అన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ముగ్గు కంప్లీట్ అయిపోయింది. నిదానంగా అవతల వాళ్ళ ముగ్గు చేయకుండా జరిగిపోకుండా ముఖ్యంగా మీ బాక్సెస్ ఉంచుకునేలా చూసుకోండి. సో నీట్నెస్ కి అండ్ అలాగే మీ యొక్క ఫెస్టివల్ కి సంబంధించిన థీమ్ కి, కలర్ కాంబినేషన్ కి, ప్రతి ఒక్క దానికి పాయింట్స్ ఇంపార్టెంట్ గా ఉంటాయి. సో that చూసుకోండి. ఆ ఇంకా మొదలు పెట్టారు మా లక్ష్మి గారు, విజయలక్ష్మి గారు. ఇంకా ఫస్ట్ ప్రైజ్ రెండు వల్ల మీకే క్రియేటివిటీ అనమాట. చాలా అంటే చాలా సూపర్.
వండర్ఫుల్ గా వేస్తున్నారు. ఒకసారి వాల్యూమ్ డౌన్ చేయండి. బాక్స్ బయట కానీ ఎవరైనా కనబడితే ఆ బాక్స్ వాళ్ళని డిస్ డిస్క్వాలిఫై చేస్తామండి. మిగిలిన వాళ్ళందరూ బయటకు వచ్చేసేయండి. మిగిలిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం మీరు వెళ్ళి చూద్దరు కానీ ఎవరు నిలబడటానికి లేదు మధ్యలో. దయచేసి అందరూ కూడా బయటకు రావాలండి. బోర్డు వీల్లేదు, దయచేసి ప్లీజ్.
వాలంటీర్స్ మన ఇంకేమైనా కావాలో ఒకసారి చూసి హెల్ప్ చేయండి. వాటర్
వాళ్ళకి వెండి పళ్ళని తప్ప వాటర్తో పని లేదు సార్.
ఇవ్వాల్సి వస్తుంది, మీరు ఇవ్వాల్సి వస్తుంది.
लेस नीचे से लगाई तब भी इतनी सुंदर लग रही है देखने में।